భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. మిచాంగ్ తుఫాన్ ఆంధ్రప్రదేశ్ వైపు దూసుకొస్తుంది. నైరుతి బంగాళాఖాతం మీదుగా ఏర్పడిన మిచాంగ్ మంగళవారం తీవ్ర తుఫానుగా బలపడే అవకాశం ఉంది. సోమవారం మధ్యాహ్నంలోగా నెల్లూరు, మచిలీపట్నం మధ్య కృష్ణా జిల్లా దివిసీమ దగ్గరలో తీరం దాటే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ తీవ్ర తుఫాన్ తీరం దాటే సమయంలో ఆంధ్రప్రదేశ్పై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదవుతాయని IMD weather report తెలియజేస్తుంది. వాతావరణ శాఖ కోస్తా, రాయలసీమ జిల్లాలు భయం గుప్పిట్లో ఉన్నాయి. ఆదివారం నుంచి తీరంలో అలల తీవ్రత విపరీతంగా పెరిగింది. గాలులు కూడా పెనుగాలులు వీస్తున్నాయి. తుఫాన్ ప్రభావం రాయలసీమ, దక్షిణ కోస్తాలో శనివారం నుంచే మొదలైంది. మిచాంగ్ తుఫాన్ నెల్లూరుకు మూడు వందల ఎనభై కిలోమీటర్లు, బాపట్లకు నాలుగు వందల తొంభై, మచిలీపట్నానికి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. ఇది మరింత బలపడి సోమవారం తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉంది. గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో పెనుగాలులు వీచే అవకాశం కూడా ఉంది. సోమవారం, మంగళవారం రాయలసీమ, కోస్తాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, బుధవారం కోస్తాంధ్రలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరించింది. దక్షిణ కోస్తాలో సోమవారం ఉదయం నుంచి గంటకు ఎనభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో పెనుగాలులు వీస్తున్నాయి. సోమవారం సాయంత్రం, మంగళవారం మధ్యాహ్నం వరకు ఈ గాలులు తొంభై నుంచి నూట పదిహేను కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. తుఫాన్ హెచ్చరికలతో పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. గడిచిన రెండు రోజులుగా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. ప్రకాశం, అనంతపురం, కడప జిల్లాల్లో ఓ మోస్తరు వర్షం పడింది. దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. రానున్న రెండు మూడు రోజుల పాటు కోస్తాలో పలు చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో అన్నదాతల్లో అలజడి నెలకొంది. మిచాంగ్ తుఫాన్ భయం వెంటాడుతుంది. ముఖ్యంగా వరి కోత కోసిన రైతులు ఆందోళన చెందుతున్నారు. తుఫాన్ ప్రభావం సోమవారం నుంచి దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలపై ఇంకా పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. తిరుపతి, పొట్టి శ్రీరాములు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, కృష్ణా జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. నాలుగో తేదీన కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, కడప, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే ప్రమాదం ఉంది. కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, నంద్యాల, సత్యసాయి జిల్లాల్లో ఒకటి నుంచి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో ఒకటి నుంచి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని IMD Skymet weather report కూడా వెల్లడించాయి. మంగళవారం పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది.
కాకినాడ, తూర్పుగోదావరి, కోనసీమ, నెల్లూరు, కడప, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో ఒకటి రెండు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, మరికొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. బుధవారం నాడు పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కాకినాడ జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తాజా weather report తెలియజేస్తుంది. ఐదో తేదీ వరకు సముద్రంలో చేపల వేటకు వెళ్లొద్దని మత్స్యకారులను హెచ్చరించారు. ఇప్పటికే సముద్రం అల్లకల్లోలంగా మారింది. సముద్ర తీరంలో పెనుగాలులు వీస్తున్నాయి. వీటి ప్రభావంతో అనేక ప్రాంతాల్లో వరి పంట నేలకొరిగింది. ఇప్పటికే వరి కోసిన రైతులు ధాన్యాన్ని తడవకుండా కాపాడుకోవాలని కూడా వ్యవసాయ అధికారులు సూచించారు. వరి కోత కోయాలనుకుంటున్న వారు, వరి నూర్పిడి చేయాలనుకుంటున్నారు వరి నూర్పిడి చేయాలనుకుంటున్న రైతులు మరో వారం పాటు వాయిదా వేసుకోవాలని కూడా వారు సూచించారు. వరి కోసిన వరి కుప్పలపై పరదాలు కప్పాలని కూడా, ధాన్యం రాసులు తడవకుండా చూసుకోవాలని వ్యవసాయ అధికారులు సూచనలు చేశారు.